అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో నా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. యేసు సిలువలో పలికినటువంటి మాటలను మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు ఆరవ మాటను ధ్యానిద్దాం ప్రియులరా. అంతకంటే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. అత్యంత కృపా కనికరము కలిగిన మా దేవా, స్తోత్రములు తండ్రి. ఇదిగో నాయన, మా ప్రభు సిలువలో పలికిన ఆరవ మాటలోకి మేము వచ్చి ఉన్నాం. నా తండ్రి, మీ జ్ఞానం మీ వివేకం అనుగ్రహించి మీ ఆత్మ సహాయాన్ని ఇచ్చి మీ నామానికి మహిమకరంగా కార్యక్రమం జరిపించుకోనమని, మీ బిడ్డలతో మరిన్ని విషయాలు తెలియజేయటకు సహాయం చేయమని క్రీస్తు వారి నామం నీ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, యేసు ప్రభు సిలువలో పలికినటువంటి ఆరవ మాట ఒకసారి చూద్దామా? యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. యేసు ప్రభుల వారు సమాప్తమైనది అనే మాట పలికాడు. సమాప్తమైనది. ఏం సమాప్తమైనది? ఏది సమాప్తమైనది? సమాప్తమైనది అంటే ముగించబడింది, కంప్లీట్ అయిపోయింది. ఏం కంప్లీట్ అయిపోయింది, ఏం ముగించబడింది అని అంటే, యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి మరి తండ్రి చెప్పినటువంటి, తండ్రి ఆజ్ఞాపించినటువంటి ఆయన చెప్పిన పని పూర్తి చేసి ఆయన సమాప్తమైంది అని చెప్పి తన తల వంచి ఆత్మను అప్పగించాడు. ప్రియులారా, ఆలోచించండి, ఏ పని నిమిత్తం ఆయన భూమి మీదకి వచ్చాడు అని అంటే, ఇదిగో పాపులమైనటువంటి మనందరి కొరకు ఒకరు బలవ్వాలి. తండ్రి ఉద్దేశం అది. ఆ ఉద్దేశాన్ని సఫలం చేయడానికి వచ్చాడు. వధించబడిన గొర్రెవలే ఆయన మౌనంగా ఉన్నాడు. మనం తినాల్సిన దెబ్బలు, మనం పొందాల్సినటువంటి నరకయాతనను, ఆ వేదనను, బాధను ఆయన అనుభవించారు. ఆయన అనుభవించి మనందరి కోసం శిలువ శిక్షలో బలయ్యారు. అయితే అంతకంటే ప్రాముఖ్యంగా ఆయన ముందు వచ్చి మనకి అనేకమైన సంగతులు చెప్పాడు. ఇదిగో భూమి మీద ఎలా బ్రతకాలో చెప్పాడు, తండ్రి చిత్తమేంటో చెప్పాడు, పరలోక రాజ్య మర్మాలు చెప్పాడు, ఇంకా ఎన్నో ఉపదేశాలు ఇచ్చాడు. ఈ భూమి మీద మనిషి పాపాన్ని అంటకుండా ఎలా బ్రతకాలో తనే ఒక మాదిరికరమైన జీవితాన్ని చూపించి వెళ్ళిపోయాడు. ఎంత గొప్ప జీవితం అండి ప్రభువైన యేసుక్రీస్తు వారిది. ఇలా ఆయన బ్రతికి జీవించి మాదిరిగా ఉంచి ఆయన వెళ్ళిపోయాడు. ఆయన చివరికి అంటున్నాడు, సమాప్తమైపోయింది, కంప్లీట్ చేసేసాను అంటున్నాడు. యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో కూడా ఆయన గెత్సెమనే తోటలో చివరి ప్రార్థన చేస్తూ ఆయన ఆ ప్రార్థనలో ఆయన తండ్రితో మాట్లాడినటువంటి మాట ఏంటంటే, నాలుగో వచనం, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచాను అంటున్నాడు. చేయుటకు నాకు ఏదైతే ఆజ్ఞాపించి పంపించావో ఆ పనంతా కూడా నేను కంప్లీట్ చేశాను, ఆ పనంతా పూర్తి చేశాను. అయితే భూమి మీద ఆ పనంతా చేసి భూమి మీద నిన్ను మహిమపరిచానని కుమారుడు చెప్తున్నాడు. ఇదిగో నాకు అదే మహిమ కావాలి నీ దగ్గర. ఎంత గొప్ప అసలు విశ్వాస జీవితం అండి, ఆలోచించండి. ఎంత మంచి స్పిరిచువల్ లైఫ్ ప్రభువారిది.
కంప్లీట్గా పూర్తి చేశాడు. భూమి మీద తండ్రిని మహింపరిచాడు. నువ్వు చెప్పిన పనంతా పూర్తి చేశాను. కనీసం తిండి తిప్పలు కూడా ఆలోచించలేదు. ఒకరోజు సమరయ స్త్రీ దగ్గరకు వచ్చినప్పుడు ఆ ప్రభుల వారు ఆకలితో ఉన్నారు. ఆకలితో ఉన్నప్పుడు శిష్యులైతే ఆహారం కొనడానికి వెళ్ళారు, తెచ్చారు. ఈలోపే శిష్యులు ఆహారం తీసుకొచ్చి అడుగుతారు, ఏంటి భోజనం చేసావా, ఎవరైనా పెట్టారా నీకు అని అడుగుతారు. కానీ అప్పుడు ఒక అద్భుతమైన మాట అంటాడు. చూడండి, యోహాను సువార్త యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఆ నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనం చూడండి. అందుకు ఆయన అంటున్నాడు, భుజించుటకు మీకు తెలియని ఆహారం నాకున్నదని వారితో చెప్పగా, వాళ్ళు ఎవరైనా తెచ్చారేమో అనుకుంటున్నారు. కానీ ముప్పై నాలుగో వచనాన్ని ఒకసారి చూస్తే, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నదనను. బా, ఎంత అద్భుతమైంది. నన్ను పంపిన వాని పని ముగించుటయు ఆయన చిత్తము నెరవేర్చుటయు నాకు ఆహారం అంటున్నాడు. ఈరోజు నీ పనేంటి? ఈరోజు నీ ఆహారం ఏంటి? ఆలోచించండి. ఇది శరీర సంబంధంగా ఆలోచించకూడదు, దైవికంగా మరి మన ఆత్మీయ జీవితాల్లో ఎలా మనం ఆలోచిస్తున్నాం ప్రియులారా? ఈరోజు మన సొంత కార్యాలనే చూసుకుంటున్నామట. అపోస్తలుడైన పౌలు కూడా మాట్లాడుతూ అంటాడు, అందరూ తమ సొంత కార్యములనే చూసుకుంటున్నారు, యేసుక్రీస్తు కార్యములు ఎవ్వరు చూడట్లేదు అంటున్నాడు. ప్రియులారా, తండ్రి పని జరిగించటం, ఆయన చిత్తం నెరవేర్చడమే ప్రభు పెట్టుకున్నాడు గురిగా. అదే నాకు ఆహారం, దానికి మించిందే లేదంటున్నాడు. ఈరోజు మన పనులే మనకు ముఖ్యం అంటాం, తర్వాతే దేవుని పని అంటాం. అది కాదు ప్రియులారా, ప్రభు మనకు నేర్పించిన మాదిరిని మనం ఫాలో అవ్వాలి. అదే మన జీవితం. అది ప్రాముఖ్యంగా తెలుసుకోవాలి ప్రియులారా. అట్టి విధంగా మనం అందరం నడిపించబడాలి. అలా మనం కంప్లీట్ చేయాలి. ఈ భూమి మీదకి మనం వచ్చిన పనేంటో మనం తెలుసుకోవాలి. ఏమంటాడంటే ఎఫెసీ పత్రికలో అంటాడు, ముందుగా సిద్ధపరచబడిన సత్క్రియలు చేయుట మీ పని అంటాడు. ఆ పని నిమిత్తమే మన భూమి మీదకి పంపబడ్డాం. మరి సత్క్రియలు చేసి అనేక మందికి మాదిరిగా ఉండి తండ్రి చిత్తాన్ని నెరవేర్చి క్రీస్తు సహవాసములో మరి ఎదిగి ఉన్నతంగా బ్రతికి మరి మన ఆత్మను కూడా మనం అప్పగించేటప్పుడు సమాప్తమైంది తండ్రి, నువ్వు నాకు ఇచ్చిన పని కంప్లీట్ చేసేసాను అని అనగలగాలి. అట్టి స్థితి ఈరోజు నీకు నాకుందా ప్రియులారా? పరీక్షించుకుందాం. అట్టి విధంగా మీరు నేను బ్రతకాలని ఆశపడుతూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.